హాయ్, ఈరోజు మన వీడియోలో అంశం ఏంటంటే, ఒక ఢిల్లీ హైకోర్టు జడ్జి గారి దగ్గర కోట్ల రూపాయలు దొరికినాయి అని చెప్పి ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి. దాని మీద ఇంతవరకు అవినీతి నిరోధక శాఖ కానీ యాంటీ కరప్షన్ వింగ్లో కింద ఏ కేసు కూడా నమోదవల. సుప్రీంకోర్టు అంతర్గతంగా ఒక కమిటీని నిర్ణ- ఆ, నియమించింది దీని మీద ఎంక్వైరీ చేయడానికి, ముగ్గురు సభ్యులతో కూడిన. అయితే జడ్జెస్కి ఏమైనా ఇమ్యూనిటీ ఉంటుందా, సాధారణమైన పబ్లిక్ సర్వెంట్ కింద వస్తారా రారా అంటే, సెక్షన్ నైన్టీన్ ట్వంటీ ఐపీసీలో జడ్జ్ అంటే ఎవరో చెప్పారు. అట్లాగే సెక్షన్ టూ క్లాజ్ ఫోర్లో anti corruption law nineteen eighty ఎయిట్లో దాని ప్రకారం జడ్జి కూడా కరప్షన్ చేస్తే ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాల్సిందే. ఎనీ జడ్జి అని రాశారు, ఏ జడ్జి అని రాయాల, ఎనీ జడ్జ్. జడ్జి మాత్రమే కాదు, కోర్టు వారు అపాయింట్ చేసిన లిక్విడేటర్ కానీ కమిషనర్ కానీ కోర్టు కమిషనర్ వారు కూడా అవినీతికి పాల్పడితే యాంటీ కరప్షన్ లాస్ కింద వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయవచ్చు. అయితే one twenty four constitution article one twenty four four కింద ఏముందంటే జడ్జెస్కి ఇమ్యూనిటీ ఉంది. దానికి కారణం ఏంటంటే జడ్జెస్ని ఎవరైనా, ఎందుకంటే కాన్స్టిట్యూషన్ ప్ర ప్రత్యక్షంగా రక్షించేది జడ్జెస్ కోర్ట్సే కాబట్టి వారికి కొంత ఇమ్యూనిటీ ఇచ్చారు. ఒక సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జెస్ని తీసేయాలంటే పెద్ద ప్రాసెస్. అంటే రెండు సభలు, ఎగువ సభ దిగువ సభ రెండు కూడా సమావేశమయ్యి టూ థర్డ్ మెజార్టీతో తీసేయాలి. అంటే అంత ప్రాసెస్ ఇచ్చారు. అంటే జడ్జెస్ని ఎవరు కూడా బెదిరించకుండా ఉంటారు. ఒక వ్యవస్థ స్వతంత్రంగా రాజ్యాంగాన్ని రక్షించే ఒక వ్యవస్థని ఎవరు పడితే వాళ్ళు బెదిరించకూడదు, అధికార పార్టీలు బెదిరించకూడదు. అంటే ఊరికే తీసేయడానికి అవకాశం లేకుండా పెద్ద ప్రొసీజర్ పెట్టారు. అట్లాగే Judges Enquiry Act nineteen sixty eight ప్రకారం ఒక జడ్జిని తీసేయాలంటే, తీసేయడం కాదు, ఎంక్వైరీకి కూడా పిలవచ్చు. అది పార్లమెంటే పిలవచ్చు. ఒక వంద మంది ఎంపీలు సంతకం పెట్టి ఒక కమిటీ ఫామ్ చేసి ఆ కమిటీ చైర్మన్కి ఇచ్చినట్లయితే స్పీకర్కి, స్పీకరు కొంత ప్రొసీజర్ నడిపి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ముందుకి ఎంక్వైరీకి పిలుస్తారు. అది కూడా రెండు విషయాలు ఉన్నాయి. అవినీతి గురించి కాదు, అది అవినీతి గురించి మిస్బిహేవియర్ లేదు, ఇన్కెపాసిటీ, అతనికి అర్హత లేకపోయినా సరిగా బిహేవ్ చేయలేకపోయినా, ఈ రెండు సందర్భాలు మాత్రమే ఇంపీచ్మెంట్ చేయడానికి కానీ లేకపోతే కమిటీ ముందుకు పిలవడానికి కానీ పార్లమెంట్కి అర్హత ఉంది. ఇట్లా కాకుండా ఏదైనా అవినీతికి పాల్పడితే సాధారణమైన సాధారణంగా ఏ పబ్లిక్ సర్వెంట్కి ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తుందో, ఎటువంటి చట్టాలు అమలవుతాయో జడ్జెస్ కూడా అదే చట్టాలు అమలవుతాయి. జడ్జెస్కి ఇమ్యూనిటీ, అవినీతి అవినీతికి పాల్పడితే ఇమ్యూనిటీ అనేది లేదు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇదే విషయం Veeraswami versus Union of India అనే కోర్టులో అనే కేసులో సుప్రీంకోర్టు నిర్ధారించింది ఇదే విషయాన్ని. ఒక హైకోర్టు జడ్జి గారు రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయనే కారణంగా సిబిఐ కేసు నమోదు చేస్తే ఈ కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, జడ్జెస్ కూడా అవినీతి నిరోధక యాక్ట్లు అప్లికబుల్ అవుతాయి అని చెప్పి. కాబట్టి ఇప్పుడు చాలామంది జడ్జెస్ నిజాయితీగా పనిచేస్తున్నప్పటికీ మనం కొంతమంది చూసాం, మన ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో వంద కోట్ల లంచం తీసుకున్నాడు ఒక జడ్జి గారు. తీసుకొని ఏ కోర్టులో అయితే జడ్జిగా ఉన్నాడో అదే కోర్టులో ముద్దాయిగా నిలబడ్డాడు. అంటే లంచం తీసుకున్నా దొరక్క తప్పదు, ఎంక్వైరీలు చాలా ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ విషయంలో మాత్రం ఓన్లీ స ఆయన తీసుకెళ్ళి బదిలీ చేయడం వల్ల ఉపయోగం లేదు. జస్టిస్ కన్నన్ ఏం చేశారంటే, జస్టిస్ కన్నన్ విధులకు దూరంగా ఉండమని ఆదేశించారు. ఆయన మీద అవినీతి ఆరోపణలు కాదు, ఏవో ఆరోపణలు వచ్చినాయి. అట్లాగే ఒక నలభై లక్షల రూపాయలు ఏదో సొంతానికి వాడుకున్నాడని చెప్పి ఒక సేన్ గారు అని ఆయన మీద ఇంపీచ్మెంట్కి వెళ్తే ఆయన రిజైన్ చేశారు. ఇది అంతకన్నా చాలా పెద్ద వ్యవహారం. అంటే వంద కోట్ల మంది చూస్తూ ఉంటారు, అంతో కొంత పనిచేస్తుంది. మనకి ఏదైనా వ్యవస్థ ఉందంటే అది న్యాయ వ్యవస్థ మాత్రమే. మనకి ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తాం మనం? సాధారణంగా దేవుడి దగ్గరికి వెళ్తాం. అట్లాగే మనకి అన్యాయం జరిగితే ఎవరి దగ్గరికి వెళ్ళాలి మనం? కేవలం చివరి అంశంగా మనం కోర్టుకు వెళ్తాం. ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. కోర్టు వ్యవస్థ అంటే అందరూ భయపడతారు, గౌరవం భక్తి ఉంటాయి. రాజకీయ నాయకులు కూడా భయపడేది కేవలం కోర్టుకే. కాబట్టి సుప్రీం కోర్టుకి ఈ విషయంలో పారదర్శకంగా ఉండి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.